ఫ్రాన్స్ బిర్యానీ తయారు చేయడం రాలేని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మొత్తం చూసేయండి. ఈ ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ హలో ఎవ్రీవన్, చూడండి ఎన్ని ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారో మా వారు. మా వారు ఈ ఫ్రాన్స్ తీసుకొచ్చే ఈ ఫ్రాన్స్తో అయితే బిర్యానీ అయితే చేయమన్నారండి. ఈ ఫ్రాన్స్ అయితే తల తోక ఎలా తీసుకోవాలో నేనైతే చూపించేస్తాను చూడండి. ఇవి ఒలిసిన తర్వాత ఇలా ఉన్నాయి చూడండి. మొత్తం అయితే నేనైతే ఈ టైప్లో అయితే ఒలిచేసుకుంటాను. నేను ఒక్కరిదాన్నే వీడియో తీయడం వల్ల అయితే ఒలచడం అయితే చూపించలేదు చూడండి. ఇలాగే ఈ టైప్లోనే ఇవన్నీ అయితే ఒలిచేసుకుంటాను చూడండి. ఫ్రాన్స్ మొత్తం అయితే ఒలిచేసుకున్నాను. మా వారైతే చాలా అంటే చాలా ఫ్రాన్స్ తీసుకొచ్చారండి. ఇవన్నీ ఒలితే ఒక అర కేజీ కూడా రాలేదండి. ఈ ఫ్రాన్స్ తొక్కలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయి చూడండి, ఎన్ని తొక్కలు వచ్చాయో. దీంట్లో గుంజు మాత్రం కొద్దిగా వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రాన్స్ని అయితే ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను చూడండి. ఈ మొత్తం కొద్దిగా సాల్ట్ అయితే వేసి క్లీన్ చేసుకుంటాను నేను. చూడండి, ఫ్రాన్స్లో అయితే కొద్ది సాల్ట్ అయితే వేసుకొని నేనైతే క్లీన్ చేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటే నీసు స్మెల్ పోతుందని చెప్పేసి అంటారు కదా, అందుకని అయితే నేనైతే సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఇలాగా కొద్దిసేపు అటు ఇటు ఇలా కలిపితే నీసు స్మెల్ పోతుంది సాల్ట్ వేసి. నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటానండి. చూడండి, సాల్ట్ అయితే వేసేసుకొని ఫ్రాన్స్ మొత్తం అయితే నేను నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇవైతే ఒక బౌల్లో వేసుకొని ఒక బౌల్లో వేసుకొని పసుపు వేసుకొని అయితే కొద్దిసేపు అయితే ఉడికించేసుకుంటానండి. ఎందుకంటే ఏదైనా నీసు స్మెల్ ఉంటే ఇంకా పోతుంది. బిర్యానీకి అయితే ఇలాగైతే ఉడికించాలండి. అందుకని నేనైతే కొద్ది పసుపు వేసి అయితే కొద్దిసేపు అయితే ఉడికించుకుంటాను. చూడండి, పసుపు అయితే వేసుకుంటున్నానండి. పసుపు అయితే వేసుకొని కొద్ది వాటర్ అయితే వేసుకొని ఉడికించేసుకుంటాను నేను. ఇంకా దీంట్లోకే కొద్ది సాల్ట్ వేసుకున్నానండి. కొద్ది వాటర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకుంటాను. చూడండి, గ్యాస్ మీద అయితే పెట్టుకున్నానండి. ఈ పసుపు పౌడర్లో అయితే కొద్దిసేపు అయితే ఉడికించుకొని తర్వాత ఫ్రై అయితే చేసుకుందాం. ఫస్ట్ ఉడికించుకుంటున్నాను చూడండి. ఉడికించుకునే లోపల బిర్యానీ మసాలా మొత్తం దంచి పెట్టుకుందాం. చూడండి, ఫ్రాన్స్ మొత్తం అయితే బాగా ఉడికించేసుకున్నాను కదా. ఇవైతే పక్కన అయితే తీసేసుకుంటున్నాను. నీ వాటర్ అంతా పక్కకు పోయేటట్లు అయితే తీసేసుకుంటున్నాను. ఇలా అయితే అన్నీ నేనైతే తీసేసి పక్కన అయితే పెట్టేసుకుంటానండి వాటర్ లేకుండా. ఎందుకంటే వాటర్ ఉంటే ఆయిల్ వేస్తే మొహం మీద కానీ వచ్చేస్తాయి కదా, అందుకోసమని అయితే వాటర్ లేకుండా బాగా అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, వాటర్ లేకుండా బాగా అయితే తీసేసుకున్నాను. దీంట్లో కొద్ది కారం అయితే కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటున్నాం కదా, దీంట్లో కారం అయితే కలుపుకుంటున్నాను. కారము కొద్ది సాల్ట్ అయితే కలుపుకొని ఫ్రై అయితే చేసుకుంటాను.
ఇప్పుడు టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అండి. ఇందాక కొద్దిగా వేసుకున్నాను కదా, అందుకే ఇప్పుడైతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కారం అయితే దీనికి పట్టేటట్లయితే బాగా కలిపేసుకుంటానండి నేను. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలాగా ఈ కారం ఇది ముక్కలకు పట్టేటట్లయితే మొత్తం కలిపేసుకుంటానండి నేను. ఫ్రై చేయడానికి కళాయి అయితే పెట్టుకున్నానండి. కళాయి వేడైపోయింది, గ్యాస్ అయితే వెలిగించేసుకున్నాను. కళాయి అయితే వేడైపోయింది. దీంట్లో కావాల్సినంత ఆయిల్ అయితే నేను వేసేసుకుంటాను. చూడండి, కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైపోయింది. ఈ ఫ్రాన్స్ ఉన్నాయి కదా ఈ ఫ్రాన్స్ ఉన్నాయి కదా ఈ ఆయిల్ అయితే వేసి ఫ్రై అయితే చేసేసుకున్నాను. చూడండి నేను ఎలా వేస్తాను. చూడండి, ఈ ఫ్రాన్స్ అయితే ఈ ఆయిల్లో అయితే వేసేసుకున్నాను. ఆయిల్లోకి ఫ్రాన్స్ అయితే వేసేసుకున్నానండి. ఇవి వేసుకునేటప్పుడు ఫేస్ అయితే కొంచెం దూరంగా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫేస్ మీదకి ఆయిల్ అయితే తూలేస్తుంది కదా, అందుకని అయితే ఫేస్ అయితే కొద్ది దూరంగా పెట్టుకోండి. ఇంక మొత్తం ఈ ఇంక ఈ ఆయిల్లోకి మొత్తం వేసేసుకున్నాను కదా, ఈ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే నేను ఉడికించేసుకుంటానండి. ఇంకా ఈ ఫ్రై అయ్యే లోపల అయితే బిర్యానీ మసాలా అయితే దంచి పెట్టుకుందామండి. చూపించేస్తాను చూడండి. చూడండి ఫ్రాన్స్ అయితే ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఉడికేటప్పుడు ఇలా పొంగులా పొంగుతాయండి. బాగా ఉడుకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఈ పొంగు అయితే తగ్గిపోతుంది. ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించాలి. కొద్ది కొద్దిగా ఫ్రై అయ్యి ఇంకా కొద్ది ఫ్రై అయితే అవ్వాలండి. ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించేసుకుందాం. ఆ ఫ్రాన్స్ ఫ్రై అయ్యే లోపల అయితే బిర్యానీ మసాలా అయితే దంచి పెట్టుకుందామండి. చూడండి, ఎల్లిపాయలు, అల్లం, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, అలుగుపళ్ళు అయితే ఇవన్నీ అయితే దంచేసుకుంటున్నానండి నేను రోట్లోను. ఈ రోట్లో అయితే దంచుకుంటాను. రోట్లో ఎప్పటికప్పుడు దంచుకుంటే అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఎప్పటికప్పుడు రోట్లో దంచుకొని ట్రై చేయండి. మిక్సీలో అయితే వేసుకుంటే అస్సలు టేస్ట్ అయితే రాదండి. నేనైతే ఈ రోట్లో అయితే దంచేసుకుంటాను. మసాలాలు ఘాటు అయితే ఎక్కువైపోద్దని నేనైతే కొద్ది కొద్దిగా వేసుకున్నానండి అన్నీని. ఇవైతే ఇలా మెత్తగా దంచేసుకుంటాను. బిర్యానీ మసాలా అయితే రోట్లో వేసి బాగా దంచేసుకున్నానండి. చూడండి, కొంచెం బరక బరకగానే దంచుకున్నాను. ఈ బరక బరకగానే ఉంటేనే బిర్యానీ టేస్ట్ వస్తుందండి. మా పాప కూడా దంచేస్తుంది చూడండి. అలా దంచి పెట్టుకునే లోపల అయితే ఈ ఫ్రాన్స్ అయితే చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయా. ఈ ఫ్రాన్స్ అయితే తీసేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో నుండి సపరేట్ చేసి ఆయిల్ బాగా తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నానండి నేను. మొత్తం అయితే తీసేసుకుంటున్నాను.
ఇలా ఈ ఫ్రాన్స్ మొత్తం తీసేసి అయితే పక్కన ఇంకో ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ ఫ్రాన్స్ మొత్తం ఓ ప్లేట్లో అయితే తీసేసుకున్నాను కదా. ఈ ఫ్రాన్స్తో చిన్న గ్రేవీ లాగా అయితే వండేసుకుందామండి బిర్యానీకి. గ్రేవీ అయితే వండుకోవడానికి అయితే రెండు టమాటాలు, ఒక ఆనియన్, మూడు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నానండి. ఇవన్నీ అయితే తాలింపులు వేసేసుకుందాం. చూడండి, ఆకు చెక్క, బిర్యానీ మసాలా ఇవన్నీ అయితే తాలింపులు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఫ్రాన్స్ వేపుకున్నాను కదండి, ఆ ఆయిల్లోనే అయితే నేను వేసి వేగించేసుకుంటున్నాను. ఈ ఫ్రాన్స్ వేపిన ఆయిల్ కాబట్టి పొంగుతుందండి. దీంట్లోకి ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను నేను. ఆనియన్స్ కూడా బాగా ఆయిల్లో అయితే వేసి ఉడికించేసుకున్నాను. దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి నేను. ఆనియన్స్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసి కూడా ఉడికించేసుకుందాం. రెడీ అయ్యే లోపల అయితే అన్నం అయితే రెడీ చేసుకుందామండి. చూపిస్తాను చూడండి. గ్రేవీ అయితే ఉడుకుతుంది. అంతలోకి అయితే అన్నం రెడీ చేసుకుందాం. బియ్యం అయితే తీసుకొని నాకు సరిపోయినంత అయితే బాస్మతి రైస్ అయితే రైస్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఇది బాస్మతి రైసే. ఇది వాటర్ రైస్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. దీంట్లోకి కావాల్సినంత వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. వాటర్ అయితే వేసేసుకున్నాను కదా. దీంట్లో సోంపు, ఇంకా దీంట్లోకే సోంపు, ఆలుగుపళ్ళు, మిరియాలు, బిర్యానీ చ బిర్యానీ ఆకులు అన్నీ అయితే ఈ బియ్యంలో అయితే నేను వేసేసుకుంటున్నానండి. కొద్ది కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఈ రైస్లో ఇవన్నీ వేసేసుకున్నాను కదా. ఇప్పుడు పక్కన పెట్టుకున్న గ్రేవీ కూర ఎలా ఉడికిందో చూసేద్దాం చూడండి. గ్రేవీ కూర అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఈ కూరలోకి ఫ్రాన్స్ వేపిన ఫ్రాన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రాన్స్ కూడా వేసేసుకుందాం. చూడండి, ఫ్రాన్స్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దంచి పెట్టుకున్న బిర్యానీ మసాలా ఉంది కదా, ఇది కూడా అయితే వేసేసుకుందాం. ఈ మసాలా కూడా వేసేసుకొని కొద్దిసేపు అయితే ఉడికించేసుకుందామండి. ఈ మసాలా ఆ ఫ్రాన్స్కి పట్టేటట్లయితే బాగా ఉడికించేసుకుందాం. ఇంకా దీంట్లోనే టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకుందామండి. ముందైతే సాల్ట్ వేసుకున్నాం కానీ సరిపోకపోతే చూసి ఇప్పుడే వేసుకోండి. నాకైతే సరిపోలేదు, అందుకని అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ గ్రేవీ రెడీ అయ్యే లోపల అయితే బాస్మతి రైస్ ఉంది కదా, ఈ రైస్ అయితే ఉడికించేసుకుందామండి. గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాను. గ్యాస్ అయితే వెలిగించేసుకుంటాను నేను. గ్యాస్ వెలిగించేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా ఉడికించేసుకోవాలండి అన్నం అయ్యే వరకును. ఇంకా అంతలోకి అయితే గ్రేవీ కూడా ఉడికిపోద్ది, అన్నం కూడా ఉడికిపోద్ది. ఇంకా తర్వాత చూపిస్తాను చూడండి. ఇంక ఈ రైస్లో కూడా టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. అన్నం ఉడికేక ముందే సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను.
దీంట్లోకి కొద్ది ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి నేను. ఆయిల్ ఎందుకు వేసుకుంటారంటే రైస్ ఉంది కదండి, రైస్ ముక్కలు అవ్వకుండా అయితే ఆయిల్ అయితే వేసుకుంటారు. అందుకోసమని అయితే నేను ఆయిల్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ ఫ్రాన్స్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. అన్నం ఉడికే వరకు అయితే ఇది పక్కన అయితే పెట్టేసుకుందాము. గ్యాస్ అయితే నేను ఆపేసుకుంటున్నానండి. ఇది పక్కన పెట్టేసుకొని అన్నం ఉడికే వరకు అయితే అన్నం ఉడికిన తర్వాత దాంట్లో వేసి కలుపుకుంటాను, చూపిస్తాను. ఈ రైస్ అయితే కొద్ది వరకు అయితే ఉడికిపోయిందండి. ఎలా ఉడికిందో చూపిస్తాను చూడండి. ఈ రైస్ కొద్ది వరకు ఉడి ఇగో ఈ రైస్ ఇలా పెట్టుకొని ఇలా ముక్కలు చేస్తే ముక్కలు అయిపోయేటట్లు ఉండాలి. దగ్గరికి అయితే పడిపోయింది. దీన్ని అయితే ఓర్చేసుకుంటున్నానండి నేను. ఈ రైస్ అయితే ఓర్చేసుకున్నాను కదండి. దీంట్లో ఫ్రాన్స్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, వేరే పాత్ర అయితే తీసుకొని కొద్దిగా రైస్ అయితే వేసానండి. దీంట్లోకి కొన్ని ఫ్రాన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా కొద్ది రైస్ కొన్ని ఫ్రాన్స్ అయితే వేసుకుంటా మొత్తం అన్నం అయితే వేసేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా వేసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ కొద్ది రైస్ అయితే వేసుకుంటాను నేను. చూడండి, కొద్ది రైస్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ దీంట్లోకి కొన్ని ఫ్రాన్స్ అయితే వేసుకుంటున్నాను అండి. చూడండి, ఈ ఫ్రాన్స్ మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇంకా కొద్ది వాటర్ కొద్ది రైస్ అయితే ఉందండి. రైస్ కూడా మీదన వేసేసుకుంటున్నాను. రైస్ మొత్తం వేసేసుకున్నాను కదండి. నా కాడ కొత్తిమీర అయితే లేదండి, కసూరి మెంతి అయితే ఉంది. కసూరి మెంతి అయితే మీదన జల్లుకుంటున్నాను. దీంట్లో కొద్ది ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నానండి చూడండి. అంతేనండి, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతున్నాను. ఇప్పుడు ఇది కూడా చూడండి, మొత్తం అన్నీ వేసేసుకున్నాను కదా. ఇప్పుడు పేట పెట్టి అయితే ఒక పావుగంట సేపు అయితే పదిహేను నిమిషాలు అయితే అయిపోయిందండి. చూద్దాం ఎలా ఉడికిందో. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. రైస్ కూడా చాలా మెత్తగా అయిపోయింది చూడండి. ఇదిగో ఇప్పుడైతే దీన్ని దించేసుకుందామండి. దించేసుకొని టేస్ట్ అయితే చేద్దాము. ఇంట్లో ఉన్న వాటితోనే నీట్గా ఫ్రాన్స్ బిర్యానీ అయితే వండుకున్నామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మా పిల్లలు టేస్ట్ చేస్తానంటున్నారు, మా పిల్లలకైతే వేస్తున్నాను చూడండి. ఫైనల్గా ఫ్రాన్స్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మా పిల్లలు తింటున్నారు చూడండి.
ఫైవ్ బిర్యానీ బాగుంది. సబ్స్క్రైబ్ చేయాలని మా వీడియోస్కి లైక్ చేయండి.
బాగుందా? చూడండి ఎలా ఉందని అడిగితే బాగుందని అయితే మా పొట్టిది చెప్తుంది. మా పిల్లలు ఇద్దరు తింటున్నారు. ఈ ఫ్రాన్స్ బిర్యానీ కాంబినేషన్గా కచ్చంబర్ అయితే చేసుకున్నామండి. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాము. మా దగ్గర నిమ్మకాయలు అయితే లేవండి. ఇలాగ అడ్జస్ట్ అయితే అయిపోతున్నాము, ఎక్కడికి బయటకు వెళ్ళలేము, అందుకే ఇలాగ అడ్జస్ట్ అయితే అయిపోతున్నాము.
చేయడం రాలేని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా ఫ్రాన్స్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకరు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you for watching.
మా డాడీ.